For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
హైదరాబాద్లో అక్రమ కట్టడాల మీద హైడ్రా స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించేందుకు ఏర్పాటు చేసిన హైడ్రా వింగ్ దూకుడుగా వ్యవహరిస్తుంది. అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తోంది. ఇదిలా ఉంటే కొందరు సెలబ్రిటీలకు అక్రమంగా నిర్మించిన కట్టడాల మీద కూడా హైడ్రా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఇందులో అక్కినేని నాగార్జున చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. తమ్మిడి చెరువులో మూడు ఎకరాల ముప్పై గుంటల్లో ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ప్ర- నిర్మించారని హైడ్రాకి ఎప్పటి నుంచో ఫిర్యాదులు వస్తున్నాయి. ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చివేయాలని హైడ్రా కమిషనర్ కు జనం కోసం అనే సంస్థ ఫిర్యాదు చేసింది. గతంలో దీనిపై చర్యలు ఉపక్రమించారని, కానీ మధ్యలో ఆపేశారని, ఇప్పుడు దీని మీద దృష్టి సారించాలని డిమాండ్ చేస్తుంది. ఇది అక్రమ కట్టడం అనడానికి జనం కోసం సంస్థ రుజువులు కూడా చూపిస్తుంది. మరి ప్రభుత్వం ఒక పెద్ద సెలబ్రిటీ చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చేంత సాహసం చేస్తుందా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది.